శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పేతురు చెరసాలలో వేయబడినప్పుడు సంఘము అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసినట్లుగా బైబిల్లో మనం చూడగలము. అనగా కష్టంలో, బాధలో, ఇరుకులో, ఇబ్బందులో ఉన్నప్పుడు ఆసక్తి కలిగి ప్రార్థన చేయడానికి మనం నేర్చుకునవలేను. అట్లు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు విని సమాధానమును, ఆరోగ్యమును, ఆశీర్వాదమును ఆయన అనుగ్రహించగలడు. ఈ పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘము ప్రార్థించినప్పుడు దేవుడు మరి తన దేవదూతను పంపించి దేవుని వాక్యంలో రాయబడిన మాట, అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళెను, దూత వెంబడి వెళ్ళెను. ఆ ద్వార బంధకములు, 3 ద్వార బంధకములు వాటికి వేయబడినటువంటి తలుపులన్నీ తెరుచుకొనబడినప్పుడు, అంత మాత్రం కాకుండా పేతురుకు కాళ్ళు చేతులకు బోండములతో బిగించబడి ఉన్నప్పుడు అవి ఊడిపడినట్టుగా చూస్తూ ఉన్నాం. అనగా ప్రార్థనకు శక్తి ఉంది. ప్రార్థన ద్వారా పరిస్థితులు మారగలవు. ప్రార్థన ద్వారా ఆశీర్వాదం పొందగలము, విడుదల పొందగలము. కాబట్టి నీ నా జీవితంలో ప్రార్థన ఆయుధాన్ని కలిగి అపవాదిని ఎదిరిస్తూ దేవునికి మహిమకరంగా సంఘంలో, సమాజంలో నివసించినట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానించే కృప దయచేసిన మా దైనందిన జీవితంలో ప్రార్థన ఆయుధం కలిగి నీకు మహిమకరంగా సంఘంలో, సమాజంలో నివసించినట్టు కృపాభాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.